Hello friends, welcome back to my channel. So ఈరోజు మన ఛానల్లో ragi dosa చేద్దామండి. ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్ చేయడానికి టైం లేనప్పుడు ఇది తొందరగానే చేసుకొని తినచ్చు. అలాగే very easy and very healthy also. So ముందుగా మనం ఏ విధంగా చేసుకోవాలని చూసుకుందాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక బౌల్ దాకా రాగి పిండి తీసుకున్నా అండి నేను. ఒక్క బౌల్ రాగి పిండికి మీరు సగం బౌల్ దాకా బాంబే రవ్వ లేకపోతే చిరోటి రవ్వ, అలాగే సూజీ రవ్వ అని కూడా అంటారు, హాఫ్ బౌల్ అయితే వేసుకోండి. మీకు క్రిస్పీగా కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. సో ఆ తర్వాత హాఫ్ బౌల్ దాకా రైస్ పిండిని తీసుకోండి. సో బియ్యం పిండిని అయితే వేసుకోండి. ఆ తర్వాత మీరు 2 టేబుల్ స్పూన్ల పెరుగుని వేసుకోండి. సో ఇది వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత మీరు రుచికి తగినంత ఉప్పు వేసేసుకోండి. తర్వాత మీరు ఒక బౌల్ రాగి పిండికి 3 బౌల్ల నీళ్లు వేయండి. సో రాగి దోశకి పిండి కొంచెం పల్చగానే ఉండాలి. సో ఆ తర్వాత చేత బాగా కలిపేసేసుకోండి. సో కలిపాక మీరు పిండి కన్సిస్టెన్సీని చూడండి. సో ఒకవేళ పల్చగా అనిపించకపోతే మీకు ఇంకొంచెం నీళ్లు యాడ్ చేయండి. మరి ఒక బౌల్ నీళ్లు యాడ్ చేసేసి కన్సిస్టెన్సీ చూడండి ఎలా వస్తుందో అనేసి. సో ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది, కొంచెం పల్చగానే ఉండాలి. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను వేయండి. ఆ తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. కొంచెం చిన్నగా కట్ చేయండి వీటిని. ఆ తర్వాత కొంచెం కొత్తిమీరను వేసేసుకోండి. సో ఆ తర్వాత మీరు క్యారెట్ని అయితే తురుము పెట్టుకొని వేసుకోండి. సో వీటన్నిటిని వేసి బాగా కలపండి. సో కలిపాక ఇప్పుడు ప్యాన్ హీట్ అయ్యాక దోశ అయితే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు బాగా సో ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోండి. సో దోశ ఒక్క సైడ్ మాత్రమే కాల్స్తే సరిపోతుందండి. సో ఇప్పుడు ఆయిల్ వేసేసుకోండి మధ్యలో. సో ఆయిల్ వేసేసి ఒక నిమిషం పాటు దోశ అవ్వనివ్వండి. సో ఇప్పుడైతే దోశ తీసేసుకుందామండి. ఇలాగే అన్ని దోశలు వేసుకుని ఎంజాయ్ చేయండి. సో చాలా ఈజీగానే తొందరగానే చేసుకోవచ్చు ఈ బ్రేక్ఫాస్ట్ అనేది. సో ఇది మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేసి ప్లీజ్ కింద కమెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేనైతే దీనికి పల్లీల చట్నీ చేసుకున్నా అండి. మీకు ఒకవేళ ఈ రెసిపీ కావాలనుకుంటే కింద కమెంట్ చేయండి. అలాగే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.